నమస్కారం అన్న. సేని రామ్ రామ్ బాయ్ బియా సేని రామ్ రామ్, జై sevalal. ఈరోజు మన government city college G C C college youth association ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ తీజ్ వేడుకలలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అసలు ఇదేదో నిండుకుండలో పాలులాగా మన పిల్లలను మనం చూస్తుంటే, గిరిజన ఆడబిడ్డలను కానీ గిరిజన సోదరులను కానీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంలో మేము ప్రతి ఒక్కరం కూడా ఒక తండాల, ఒక గ్రామంలో, మన సొంత ఊర్లలో మనం రాజ్ మనము పండగలు చేసుకోవడం అనేది కామన్, ఎవరి ఊర్లో అయినా జరుగుతుంటుంది. కానీ ఈ యొక్క సిటీ కాలేజ్లో ఈ మన హైదరాబాద్ సిటీ నడుపు నడిబొడ్డున ఉన్న ఈ కాలేజ్లో అందరం ఒక వేదిక పైనకి వచ్చి ఖచ్చితంగా చేయాలి అని చెప్పి ఒక కమిట్మెంట్తో మీరు అందరు నిలబడి ఏదైతే ఈ తీజ్ పండుగలను ప్ర దీన్ని మీరు ప్రారంభించారో, దీన్ని ఎట్లయితే సక్సెస్ఫుల్ ఇన్ని రోజులు తొమ్మిది రోజులు దీన్ని ఎట్లా నెట్టుకొని వచ్చిరో నేను చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందరూ ఒక దాటిపైనకి రావడం, ఆ దాటిపైనకి రావడానికి గల కారణమైన రవి అన్నకు కానీ జయపాల్ కానీ ఇంకెవరికైనా కూడా నా కృతజ్ఞతలు. మీరు ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలా, మీకు ఎట్లాంటి టైంలో ఏ సపోర్ట్ కావాలన్నా కూడా సార్ సార్ చెప్పినట్టు, శంకర్ సార్ చెప్పినట్టు జీసీసీ అకౌంట్ అసోసియేషన్ ఏదైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ అకౌంట్కి మా తరఫున కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఫండ్ చేయడానికి రెడీగా ఉంటాం. ఏ టైంలో అయినా కూడా మీరు అర్ధరాత్రి నైట్ పూట రెండు గంటలకు ఫోన్ చేసి కూడా మాకు కష్టం వచ్చింది, మాకు సాయం కావాలి అని అంటే మాత్రం మా తరపున కావాల్సినంత సాయం మేము ఖచ్చితంగా చేస్తామని మీకు మనవి చేసుకుంటూ తీజ్ వేడుకలు జరుపుకుంటున్న మన సిటీ కాలేజ్ యూత్ అసోసియేషన్ అందరికీ కూడా తీజ్ పండుగ శుభాకాంక్షలు. Thank you.